ఇది మన నందలూరు దగ్గర ఉండే గుండ్లూరు శివాలయం అండి, అగస్తేశ్వర స్వామి. ఇప్పుడు మనం ఈ గుడిలో ప్రత్యేకత ఏందో మన స్వామి వారిని, శివస్వామి వారిని అడిగి తెలుసుకుందాం. మొదట్లోనే చూశారు కదా నందీశ్వరుడు. మన గుండ్లూరు అగస్తేశ్వర స్వామి. స్వామి.
నమస్తే.
మన గుండ్లూరు శివాలయం ప్రత్యేకత ఏంది స్వామి?
ప్రత్యేకత ఈ గుండ్లూరు అగస్తేశ్వర స్వామి స్వయముగా వెలిసిన స్వామిని నేను ప్రధాన అర్చకుడిని శివయ్య స్వామిని మాట్లాడుతున్నాను స్వామి, ఆలయ అర్చకుడిని. ఇక్కడ కార్తీక మాసంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. 4 వారాలు ఈ ఒక సంవత్సరంలోనే ఒక్కొక్క సంవత్సరంలో సంవత్సరానికి ఒకసారి వాటర్ వస్తాయి స్వామి దగ్గర. ఇక్కడ విశేషం ప్రత్యేకత అదే ఇక్కడ స్వామికి ఎక్కువ జరగడం బ్రహ్మాండమైన జరిగింది. పురాతనది ఇది, 1500 సంవత్సరాలు ఈ స్వామి చరిత్ర. స్వయముగా వెలిసిన అగస్తేశ్వర స్వామి ఇక్కడ చాలా విశేషము, పవిత్రత. ఇక్కడ అనుకున్న కోరికలు కానీ ఏమైనా సర్వ అన్నీ జరుగుతాయి. ఏ మనసులో ఏదనుకున్నా బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. వేలాది మంది భక్తులు కూడా ఇక్కడికి వస్తుంటారు. చాలా మంచిది. మీ మనసులో ఏమున్నా కోరికలు అన్నీ జరుగుతాయి. ఇక్కడ స్వామివారికి బాగా జరుగుతుంటుంది. కార్తీక మాసంలో సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక వారంలో నీళ్ళు వస్తాయి. బుగ్గ 4 వారాలు ఏదో ఒక రోజు వస్తాయి. ఆ నీళ్లు కూడా తీసి ప్రతి ఒక్కరికి కూడా అందిస్తుంటాం, ఇస్తుంటాము. ఆ నీళ్లు కూడా కళ్యాణం కావాలని కళ్యాణం, సంతానం లేని సంతానం, ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అనుగ్రహ ప్రాప్తస్తు. ఆ నీళ్లు తగిలిన వాళ్ళకు సర్వ తింటే ఏ తాగితే అన్నీ జరుగుతాయి. ఏది మనసులో ఏ కోరికలు ఉన్నా ఏమున్నా మనసులో తొలగించి అన్నీ జరుగుతాయి. సంవత్సరానికి ఒకసారి వాటర్ వస్తుంటాయి. డైలీగా నిత్యము పూజలు జరుగుతుంటాయి స్వామి దగ్గర. బ్రహ్మాండంగా జరుగుతుంటుంది, చేస్తుంటాము. ఇక్కడ బ్రహ్మాండంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇది చూసి ఆనందించాలని కోరుతున్నాము, చూడాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు తెలుసుకొని కూడా ఇక్కడికి రావాలని. చాలా విశేషమైనది గుడి గుండ్లూరు అగస్తేశ్వర శివాలయం స్వామి, స్వయంగా వెలిసిన స్వామి ప్రత్యేకత ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఇక్కడికి వస్తే తెలుస్తుందండి. చెప్తున్నాం మామూలుగా ప్రత్యేకత అన్నీ జరుగుతాయి ఇక్కడ పూజలు. డైలీ సోమవారాలు కూడా ఎక్కువ నిత్యం జరుగుతుంటుంది. ఉదయం సాయంత్రం బ్రహ్మాండంగా వస్తుంటారు. భక్తులు కూడా ఎక్కువ వస్తుంటారు, జరుగుతుంది. చాలా నమ్మకమైనది, పవిత్రమైనది. బహుదా నది, గుండ్లూరు అగస్త్య అంటే బహుదా నది పక్కన ఇది వెలిసినది స్వయంగా. చాలా విశేషం. స్వయంగా అంటే అగస్తీశ్వరుడు అవిచెట్లో వెలిసిన స్వామి ఈయన. చాలా విశేషం అండి ఇక్కడ. అందరికీ నమస్కారం.
భగవచ్ఛాయమాజమ్యాః.
వదిలి.
కేశవాయ స్వాహ, నారాయణే స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. భగవచ్ఛాయమాజమ్యాః కేశవాయ స్వాహ, నారాయణే స్వాహ, బుద్ధాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మారూపిణే నమః. విష్ణుష్టాం భూతపిశాచే బ్రహ్మగిరిసమావిదేవి గాయత్రీ ఛంద ప్రణామ్యహం భోః ఓం భోః ఓం భోః ఓం భోః ఓం భోః ఓం వాహ ఓం తవః ఓం తక్షరిదోరణ్యమృగో దేవశ్రీమహే దేవజవనాభుజే తవస్మాభుజే పరమేశ్వరాः స్వామి దేవతాభ్య నమః, విష్ణుదేవతాభ్య నమః. వారే హిరణ్యగర్భణయోగ సమస్త బ్రాహ్మణాదిహరో సన్నిధౌ దేవతాభ్యో నమః. ఓం శుక్లాం భరతర విష్ణుం ధ్రువం ధ్రువం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతహే గజానన పద్మార్కం గజానమోహనీయమేకదంతముక్తానాం దేవతనుగ్రహ పరమేశ్వరి స్వామి దేవతాభ్య నమః. ఓం ధాతా ప్రాహ దిక్ర ప్రవాహ యజ్ఞం దేవ విశ్వార్థం విశ్వసింహ విశ్వనారాయణ మహోచ్చ విశ్వసింహం గురు బ్రహ్మ గురవిష్ణు గురుదేవో మహేశ్వరాः గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురే నమః. కండబంధాకారనిర్థం దత్తమం యోగం తస్మై శ్రీ మహాగురుగే ప్రథమపాదే జంబూద్వీపే ప్రథమృష్ణే ప్రథఖండే మేరోః దక్షిణ దిగ్భాగ్యే ఆగ్నే ప్రదేశే కృష్ణాకావేరి మధ్య ప్రమార్గ జన్మనేः శుభనక్షత్రే స్వయేశ్వరుణాభిమంగళ విశేష విశిష్టాయాం మహాదేవ శంభోం అస్యాం యజమానస్యాం శ్రీమాన్ శ్రీమన్ గోత్రోదస్యాः కారఖాల గోత్రోదస్యాం యజమానస్యాం రమేష్ నామధేయస్య మమ సహ కుటుంబానాం నగర్ల గోత్రోవస్యాం యజమానస్యాం రాజమ్మ నామధేయస్యాం పులిపాల గోత్రోవస్యాం భాగ్యమ్మ నామధేయస్యాం రాజశేఖర నామధేయస్యాం చంద్రకళ నామధేయస్యాం దేవీ స్వరూప నామధేయస్యాం భాస్కర నామధేయస్యాం మహిధర నామధేయస్యాం ప్రతూష నామధేయస్యాం చైత్ర నామధేయస్యాం మమ సహ కుటుంబానాం కోలభాల గోత్రోవస్యాం యజమానస్యాం నరసింహారెడ్డి నామధేయస్యాం చెంగమనామధేయస్యాం సహ కుటుంబానాం స్థేమాధైర్య విజయ భయ ఆయ ఆరోగ్య ఐశ్వర్య అనుగ్రహ ధర్మాక్షకమోదికాదిత్రవిధఫలాః సిద్ధ్యర్థం ధనం ధాన్యం సముద్రలాభం జల సమర్థనం దిగ్గమాయ శ్రీ అగస్తీశ్వర అన్నపూర్ణేశ్వరి స్వామి సన్నిధో సకల కులదైవ బ్రాహ్మణ అనుగ్రహ సాయంకాల దీపారాధన సాయంకాల ప్రథమాక్షకాల అనుగ్రహ దేవతాభ్యో నమః. పరమేశ్వరి వైశాఖమాసే శుక్లపక్షం మంగళవారం త్రయోదశ సమస్త దేవత పరిపూర్ణ అనుగ్రహ ఇది నక్షత్ర స్వాతి నక్షత్ర అనుగ్రహణాహం దేవత పరమేశ్వరి స్వామి దేవతాభ్యో నమః. ఓం తత్పురుషాయ విద్మహే దేవాయ ధీమహి తన్నో దుర్గభ్యవక్రతుండాయ ధీమహి తన్నో సర్వరక్షాయ ధీమహి తన్నో దుర్గం దేవతాభ్యో నమః. పరమేశ్వరి స్వామి దేవతాభ్యో నమః. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, జన్మవే నమః, పినాకరే నమః, శ్రీధరాయ నమః, ఓం దేవాయ నమః, నిర్వాణాయ నమః, గౌరవాయ నమః, కపాలినే నమః, ఐరోజాయ నమః, శంకరాయ నమః, శూలపాణే నమః, ఖడ్వాంగే నమః, విష్ణువల్లభాయ నమః, జగత్రే నమః, అభీఘనాథాయ నమః, రుద్రవర్షాయ నమః, భవాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గజానాయ నమః, ఉత్తరసందాయ నమః, హేరంబాయ నమః, గంగాధరాయ నమః, నరాయాక్షాయ నమః, గాలధరాయ నమః, ఉత్పాయ నమః, అశ్వలోక విగ్రహాయ నమః, దురాశ్వధోప్రియానుగ్రహంగతాయ నమః, పరమేశ్వరాయ నమః, సద్యోజాతం ప్రధాన సద్యోజాతమే నమః, భవే భవే నాదాయ మహాదేవాయ మహేశ్వరాయ రుద్రాయ కాలాయ నీలకంఠాయ ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమణ్యభ్యో నమః నమస్తే అష్ట భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ మగాధికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ వృక్షజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఘోరేభ్యో ఘోరేభ్యః ఘోరఘోరాభ్యః తందాహం దేవత త్రయంబకం యామిః సుగంధలిపుష్టవర్ధం గౌరాः వృక్షో వృక్షో యస్వాహ పరమేశ్వరే స్వామి దేవతాభ్యో ఓం జం ధమే ధ్వజమే ధజ్జమే భవజ్జమే ధ్వజ్జమే భాజ్జమే ధ్వజ్జమే ధ్వజ్జమే ప్రథమక్షమే ధవజ్జమే ధాయత్వే ధ్వజ్జమే ధ్వజ్జమే స్వక్షమే ధ్వజ్జమే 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 సురక్షమే ధ్వజ్జమే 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 కాలక్షమే రణాక్షమే ధ్వజమేశ్వరి స్వామి దేవతాభ్యో నమః. పరమేశ్వరి స్వామి దేవత నారం దేవత త్రయోదశ సమస్త దేవ దూరణ అనుగ్రహ సాయంకాల సమర్పయామి. ప్రథమాక్షకాల అనుగ్రహ దేవతాభ్యో నమః. హర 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 మహాదేవ శంభో. పరమేశ్వరాః స్వామి దేవతాభ్యో నమః. ఇష్టకామ్య ప్రాప్తిరస్తు, ఐశ్వర్య ప్రాప్తిరస్తు, ధనధాన్య ప్రాప్తిరస్తు. భం దేవతాభ్యో నమః. పరమేశ్వరः స్వామి దేవతాభ్యో నమః. యజమానస్తోధేవం దహం సమర్పయామి. సంభార్యానందహం సమర్పయామి. ఓం యాత్పరయేర్యా ఈశ్వరీ యాత్పరయేర్యా ఈశ్వరీ యాత్పరయేర్యా ఈశ్వరీ పుష్పం సమర్పయామి. ఓం వేద్యం భూర్భువస్వః. పరమేశ్వరి నానావిధ నారికేళ పరిమళపత్ర సువర్ణమంత్రపఠం సమర్పయామి. హర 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 మహాదేవ శుభం శతమానం భవతి. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తస్తు. దీర్ఘాయ శీఘ్రమే కళ్యాణ ప్రాప్తం దేవతాభ్యో నమః. దీర్ఘాయుష్మాన్ దేవతా దీర్ఘసుమంగళే భవ. అనుగ్రహకటాక్షం దేవతాభ్యో నమః. పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శతమానం భవతి. పరమేశ్వరాः స్వామి దేవతాభ్యో నమః. పరమేశ్వర ప్రియధత్తం పరమేశ్వరాः స్వామి దేవతాభ్యో నమః. ఇష్టకామ్య ప్రాప్తిరస్తు. ఐశ్వర్యం దేవతప్రణక్షాంతి ప్రదక్షిణపదే వా బాహుం వా వృక్షం వా కర్మ అన్యథా శరణం కాష్ఠ నమస్కారం సమర్పయామి. ఏకం భేద ఆయతం భవతి, ఏకం భేద ఆయతం భవతి, ఏ నక్షత్రాయతం ఆయతం భవతి. ఆత్మప్రదక్షిణం సమర్పయామి. స్వామి పాదవరహం పావనం శుభం. అకాలముచ్చరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాదోహం పావనం శుభం. సమస్తగుణైకం పావనం శుభం.
అమ్మవారు అన్నపూర్ణేశ్వరి దేవి.
నందీశ్వరుడు.
నవగ్రహాలండి, చూశారు కదా ఇక్కడ చాలా బాగుంది. నేను చూసిన వాటిల్లో ఇంత బాగా ఏడా చూడలేదు నవగ్రహాలు. ఇవి గుళ్ళోకి వస్తానే స్వామివారికి దర్శనానికి పోయేటప్పుడు ఎడమ వైపు ఉంటుంది. అలాగే దీనికి వెనక వైపు చూడండి, కాలభైరవ స్వామి.
చూడండి, ఇవి పాత శిలలండి. ఈ స్వామివారు ఏదో విష్ణువు, మహావిష్ణువు ఎవరో ఉన్నట్టున్నారు. అలాగే ఇక్కడ చూడండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాలభైరవుడు. ఇంత పెద్ద విగ్రహం చూడండి. చూడండి, విఘ్నేశ్వర స్వామి విగ్రహం ఉందండి.
పిలిపిన అన్ని. ఓ రమేష, రమేష, మనకు ఏసీ మెకానిక్ కావాలి, గుండె అది ఏసీ తయారు చేస్తున్నారు. ఎవరా మీ అన్నప్పుడుకా ఏసీ మెకానికా?
అసలు చూడండి ఎంత అందంగా ఉందో దేవాలయము.
ఏంటిదే? ఓకేలే, ఓకే. సరే చెప్తాను.
ఇది దగ్గర దగ్గర 1500 సంవత్సరాల దేవాలయం అంట అండి. చూశారు కదా, పెద్ద మర్రి చెట్టు. ఇది గుడిలోకి వచ్చే ముందరే బయట ఉంటుంది. చాలా పెద్దదండి. ఈ చెట్టు చూడండి, రెండు చెట్లకు మధ్యలో పెద్ద అడ్డం మొద్దు ఉంది చూసారా? ఎన్ని వందల సంవత్సరాలు తెలియదు కానీ చూడండి మర్రి చెట్టు.